Hello beautiful people, welcome to my channel story time. Life of Parimala part three స్టోరీలోకి వెళ్దామా? కాల్ చేస్తే వస్తున్నా, వెయిట్ చేయి, నా ప్రాబ్లమ్స్ నాకుంటాయి కదా అని రిప్లై ఇచ్చింది. సాయంకాలం చీకట్లు ముసురుకుంటుండగా ఒక బ్యాగ్తో వచ్చింది. డబ్బు తెచ్చావా? ఆత్రంగా అడిగాడు ఆమెను చూడగానే. తెచ్చాను, అయినా నీతో కొంచెం మాట్లాడాలి అంది. చెప్పు. ఆ వీడియో మళ్ళీ ఎక్కడా కనపడకూడదు. అది చూస్తే నా భర్త నన్ను చంపేస్తాడు. అలాగే డబ్బు ఇవ్వు అన్నాడు. ఆమె బ్యాగ్లో నుండి డబ్బు డబ్బు తీసిస్తున్నట్టు నటిస్తూ సడన్గా చిన్న కత్తి బయటకు తీసి అతని మీద దాడి చేసింది. ఇలాంటిది ముందే ఊహించిన సురేష్ ఒడుపుగా తప్పించుకున్నాడు. ఆమె చేతిని వెనక్కి తిప్పి గట్టిగా పట్టుకున్నాడు. కత్తి ఆమె చేతిలో నుండి జారిపోయింది. కానీ సురేష్ ఆమెని వదలాలనుకోలేదు. గొంతు పిసకడం మొదలుపెట్టాడు. ఆమె గింజుకోసాగింది. అయినా వదలలేదు సురేష్. కాసేపటికి ఆమె ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. అచేతనంగా పడిపోయింది. ఆమె శవాన్ని అలాగే ఈడ్చుకుపోయి బాగా లోపల పాతబడిన బావిలో పడేశాడు. పైన ఎండుటాకులు పుల్లలు కప్పి తగలబెట్టేశాడు. తర్వాత డబ్బు తీసుకొని అక్కడి నుండి వచ్చేశాడు. ఆ కేసు గురించి న్యూస్ ఏమైనా వస్తుందేమో అని చాలా కాలం చూశాడు. కానీ ఎందుకో ఎటువంటి వార్తలు లేవు. కొంతకాలానికి అతను కూడా ఆ విషయం మర్చిపోయాడు. అది జరిగిన క్రైమ్. ప్రస్తుతం ఈ సంఘటన గుర్తొచ్చినందుకు క్షణకాలం భయపడ్డాడు. మళ్ళీ నార్మల్ అయిపోయాడు. రోజంతా ఎలా ఎంజాయ్ చేయాలా అని మార్గాలు వెతుక్కోసాగాడు. రమ్య ఇంట్లో చాలా పద్ధతిగా ఉంటుంది. ఆమె భర్త రాజేష్కు దురదృష్టవశాత్తు ఒక యాక్సిడెంట్లో వెన్నుముక దెబ్బతింది. బెడ్ రిడెన్ వృద్ధులైన అత్తామామలు, స్కూల్కి వెళ్ళే ఒక కొడుకు. కోటి ఆశలతో పెళ్లి చేసుకుంది. ఆమె తల్లిదండ్రులు చాలా పేదవారు. కట్నం ఇచ్చుకోలేక ఆమెను పెళ్లి పేరుతో వదిలించుకున్నారు. అద్భుతమైన ఆమె అందాన్ని చూసి ఇష్టపడి రాజేష్ పెళ్లి చేసుకున్నాడు. స్వర్గసుఖాలన్నీ అనుభవించారు. ఒక పిల్లాడు పుట్టాక విధి వక్రీకరించింది. యాక్సిడెంట్కి గురై మంచం మీద పడ్డాడు. కుటుంబ భారం మొత్తం రమ్య మీద పడింది. ఎవరి ద్వారానో పరిచయం అయిన సురేంద్ర ఆమె అందాన్ని చూసి ఎప్పటికైనా పనికొస్తుందని తలచి జాబ్ ఇచ్చాడు. ఆ జాబ్ ద్వారా వచ్చే జీతం మీదనే కుటుంబం నడుస్తోంది. ఆఫీసులో రమ్యను సురేంద్ర స్పెషల్ ట్రీట్ చేసేవాడు. ఫెసిలిటీస్ కూడా కొంచెం ఎక్కువే కల్పించాడు మిగతా ఉద్యోగుల కంటే. మొదట్లో రమ్యకు ఈ స్పెషల్ ట్రీట్మెంట్ అర్థం కాలేదు. ఒకరోజు రమ్యను లేటుగా ఉండమన్నాడు.
సురేంద్ర ఆశ్చర్యపోయిందామె. నెమ్మదిగా ఆమెను సమీపించాడు సురేంద్ర. వెనకనుండి చేతులు దాచి ఆమెను కౌగిలించుకున్నాడు. విపరీతంగా షాక్ అయింది రమ్య. సార్ వదలండి ప్లీజ్ అందుకే ఆగమన్నారా అని ఏడవసాగింది. చాలా అందంగా ఉన్నావు. ఈ అందమంతా వృధా అవ్వకూడదు. ప్లీజ్ ఒప్పుకో అని బ్రతిమిలాడాడు సురేంద్ర. ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని అతన్ని విడిపించుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని గబగబా వెళ్ళిపోయింది. వెళ్ళు మళ్ళీ నువ్వే వస్తావు అని క్రూరంగా నవ్వుకున్నాడు సురేంద్ర. ఆ రాత్రి ఒంటరిగా ఆలోచించసాగింది రమ్య. ఆమెకు ఏదో తన బాల్యం గుర్తొచ్చింది. ఆనాటి జ్ఞాపకాలు ఒక్కసారిగా ఆమె కళ్ళముందు కదిలాయి. బాగా వెనకబడిన పల్లెటూరు అది. తెల్లవారాక ఒక ఆర్టీసీ బస్ పడుతూ లేస్తూ వచ్చి ఆగింది ఆ ఊళ్ళో. చేతిలోని సంచితో నెమ్మదిగా బస్ దిగాడు రాముడు. నిదానంగా నడుచుకుంటూ ఊళ్ళోకి కదిలాడు. అతని రాక దూరం నుండి చూసిన రమ్య అమ్మా పెద్దనాన్న వస్తున్నాడు అని తల్లితో చెప్పింది. సరే అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది కమలమ్మ. రాయుడు ఇంట్లోకి రాగానే బాగున్నావా అన్నయ్యా అని పలకరించాడు వెంకటయ్య. బాగున్నానురా అని సమాధానమిచ్చి కూర్చున్నాడు రాయుడు. బాగున్నారా బావగారు అని గ్లాసుతో మంచినీళ్ళు ఇచ్చింది కమలమ్మ. నీళ్లు త్రాగి గ్లాసు ఆమె చేతికి ఇచ్చాడు. వచ్చిన విషయం చెప్పసాగాడు. తమ్ముడూ ఈసారి పంటలు బాగా పండలేదు. నీకు తెలుసుకదా మధ్యలో వానలు దెబ్బతీశాయి. పెద్దగా రాబడి లేదు. నీ వంతుగా ఇవ్వడానికి ఇదే మిగిలింది అని వెంకటయ్య చేతిలో కొన్ని డబ్బులు ఉంచాడు. అదేంటన్నయ్యా ప్రతిసారీ ఇలాగే చెబుతున్నావు నెమ్మదిగా అన్నాడు వెంకటయ్య. అంటే ఏంట్రా నీ ఉద్దేశం నేను నిన్ను మోసం చేస్తున్నాననా? వెంకటయ్య నిశ్శబ్దంగా అయిపోయాడు. కాసేపు అయ్యాక ఏదో మూలుగుకుంటూ వెళ్ళిపోయాడు రాయుడు. కమలమ్మ వచ్చి అదేంటండీ ఆ పొలం పనేదో మనమే చేసుకుందాం అని చెప్పలేకపోయారా? ఇలా లాభాన్ని తీసుకుని మనకి ఇలా ముష్టి వేస్తున్నాడు మీ అన్నయ్య అంది. అంత సత్తా నాకే ఉంటే మనకీ బాధలన్నీ ఎందుకు అని మూలిగాడు. ఏంటో ఈయన ఎంత చెప్పినా మారరు అని విసుక్కుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఈ ఎపిసోడ్ అంతా డీప్ గా అబ్జర్వ్ చేయసాగింది రమ్య. తమ వాటాగా వచ్చిన పొలాన్ని పెదనాన్నే సాగు చేస్తున్నాడు. ఏదో కొంత సొమ్ము మొహం మొహం మీద ముష్టిగా విదిలిస్తున్నాడు. అలా పొలం మీద వచ్చిన డబ్బులు తమ అప్పులకి బ్రతకడానికి ఏమాత్రం సరిపోవు. అయినా నాన్న నోరు మెత్తని వాడు.
అమ్మ మాత్రమే ఏదో కిందా మీదా పడి సంసారాన్ని గట్టుకు లాక్కొస్తుంది అనుకుని అర్థం చేసుకుంది. ఒక రాత్రి రమ్యకు నిద్రరాక బెడ్ మీద పొర్లుతూ ఉంది. ఇంతలో తల్లి లేచి బయటకు వెళ్ళడం గమనించింది. ఇది మామూలు విషయమే ఆమెకి. రాత్రిళ్ళు ఇంటికి కొంచెం దూరంగా ఉన్న దడిలోకి వెళ్ళి లంఘశంక తీర్చుకుని వచ్చేస్తూ ఉంటారు. అయితే ఈసారి తల్లి ఎంతసేపటికి రాలేదు. అనుమానం వచ్చింది రమ్యకు. నిద్రపోతున్నట్టు నటిస్తూ గమనించసాగింది. చాలా సేపటి తర్వాత నిశ్శబ్దంగా వచ్చి మంచం మీద వాలిపోయింది ఆమె తల్లి. ఏదో తేడాగా ఉందని అర్థమైంది రమ్యకు. తెల్లవారింది. మామూలుగా పనులన్నీ సాగిపోతున్నాయి. కమలమ్మ కూడా చాలా మామూలుగా తన పనులు తాను చేసుకోసాగింది. రమ్య ఆమె దగ్గరకు చేరి నెమ్మదిగా అడిగింది. అమ్మా! రాత్రి నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అని. ఉలిక్కిపడింది కమలమ్మ. తర్వాత చిన్నగా ఏడవసాగింది. నువ్వు చిన్నపిల్లవి. ఇలాంటివన్నీ నీకు అవసరమా? అంది. మరి నువ్వు పెద్దదానివి కదా నీకు అవసరమా? ఇల్లు గడవాలంటే, ఒక దన్ను కావాలంటే ఇవన్నీ అవసరం. ఇంకెప్పుడూ ఈ ప్రస్తావన నా దగ్గరకు తేకు అని ముగించింది కమలమ్మ. ఆ తర్వాత ఎప్పుడూ అడగలేదు రమ్య. కానీ తమలాంటి వాళ్ళు బతుకు సజావుగా సాగాలంటే ఇలాంటివి తప్పనిసరి అని అర్థమైంది ఆమెకి. గతంలోంచి బయటపడి ఒక నిర్ణయానికి వచ్చింది రమ్య. ఇంత పెద్ద పట్టణంలో బ్రతుకీడ్చాలంటే తాను కూడా తల్లిలాగే ఇక ఆలోచించలేకపోయింది. ఒకవైపు మంచం మీద పడి ఉన్న భర్త దుస్థితి. ఇంకా లోకం తెలియని కూతురు. ఇవన్నీ ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మర్నాడు ఆఫీసుకు వెళ్ళగానే సురేంద్ర క్యాబిన్ లోకి వెళ్ళింది. ఓహో బేబీ కమాన్ కమాన్ అంటూ మొహం చాటంత చేసుకున్నాడు సురేంద్ర. సార్ మీకు గుడ్ మార్నింగ్ చెబుదామని వచ్చాను సార్ కులుతగా చెప్పింది Ramya. So sweet very good morning అని నవ్వుతూ నీకు ఏం కావాలన్నా చెప్పు మొహమాటపడకు. మిగతా విషయాలు సాయంత్రం అందరూ వెళ్ళిపోయాక ఏకాంతంగా మాట్లాడుకుందాం అన్నాడు హుషారుగా. ఓకే సార్ అలాగే అని నవ్వుతూ బయటకు వచ్చేసింది. మొత్తానికి దారిలోకి వచ్చింది అని హాయిగా నవ్వుకున్నాడు సురేంద్ర. పెళ్ళయి నెల రోజులయ్యింది. పరిమళకు రోజూ గడవడానికి జాబ్ ఉంది. సురేష్ కి అలాంటిదేమీ లేదు. తినడం, ఎంజాయ్ చేయడం అదే పని. వేరే వ్యాపకం లేదు. ఆఫీసుకు చేరుకున్న సీట్లో కూర్చుని ఆలోచించసాగింది పరిమళ. పెళ్ళి చేసుకుని తప్పు చేశానా అని ఒక క్షణం బాధపడింది. పారాసైట్ అన్న పదానికి ప్రతిరూపం సురేష్. తన సంపాదన మీద బ్రతకడం అలవాటైపోయింది అతనికి. పైగా భర్తనన్న అహంకారం. ఆఫీసు నుండి ఇంటికి కొంచెం ఆలస్యంగా వెళ్తే సవాలక్ష ప్రశ్నలు అడుగుతాడు. అనుమానం. తన ఇన్ఫీరియారిటీని కప్పిపుచ్చుకోవడానికి మాటలతో హింసించి చంపేస్తూ ఉంటాడు.
కానీ ప్రతి కుటుంబంలోనూ ఇలాంటి సమస్యలు ఉండనే ఉంటాయి. ఏదో రకంగా సర్దుకుపోతేనే బెటర్ అనుకుని గాఢంగా నిట్టూర్చి పని చేసుకోవడంలో నిమగ్నమైపోయింది. ఒకరోజు సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికొచ్చేసరికి ఇంటర్ నెట్ ముందు కూర్చుని సెక్స్ సైట్లు చూస్తున్నాడు సురేష్. పరిమళని చూడగానే అవి క్లోజ్ చేసి రండి మేడమ్ కొంచెం చాయ్ పెట్టివ్వండి అని ఆర్డర్ వేశాడు. ఒళ్ళు మండిపోయింది పరిమళకు. పొద్దుటినుండి ఇంట్లోనే వున్నాడు. తను రాగానే ప్రేమగా కాఫీ కలిపి ఇవ్వలేడా? తాళికట్టిన మొగుడిని అన్న పొగరు. అతి కష్టంమీద కోపాన్ని కంట్రోల్ చేసుకుంది. బాత్ రూమ్ కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి స్టవ్ వెలిగించి పొయ్యిమీద టీ గిన్నె పెట్టింది. కాసేపట్లో చాయ్ కుతకుత ఉడకసాగింది. కొంపలో రగిలిపోతున్న ఆమె మనసులాగే. అందమైన సాయంత్రం చల్లటి గాలులు వీస్తున్న వేళ. గెస్ట్ హౌస్ లో రిలాక్స్ గా రమ్య కోసం వెయిట్ చేస్తున్నాడు సురేంద్ర. నీట్ గా రెడీ అయి శృంగార పురుషుడిలా వున్నాడు. అతని చేతిలో గ్లాసులో వున్న ఖరీదైన మద్యం గమ్మత్తైన కిక్ ని ఇస్తుంది. కాసేపట్లో అతని ఎదురు చూపులు ఫలించినట్టు రమ్య వచ్చింది. శృంగార దేవతలా వున్న ఆమెను చూసి స్టన్ అయిపోయాడు సురేంద్ర. ఆడది వలచి వచ్చినప్పుడు మరింత అందంగా వుంటుందని అతనికి అర్ధమయింది. మృదువుగా ఆమెను కౌగిలించుకున్నాడు. అంగడి అంత తొందర దేనికి? అని చిన్నగా విడిపించుకుంది రమ్య. అబ్బా అంటూ గ్లాసులోని మధు చప్పరించాడు. రూమ్ లో చల్లటి ఏసీ, మత్తెక్కించే పర్ ఫ్యూమ్ వాసన వాతావరణాన్ని మరింత రక్తికట్టిస్తున్నాయి. అతనికి దగ్గరగా వచ్చింది రమ్య. నెమ్మదిగా ఆమెను బెడ్ మీద శయనింపజేశాడు. అతని చేతివేళ్ళు మ్యాజికల్ గా ఆమెను వివస్త్రను చేయసాగాయి. క్షణాల్లో ఆమె అద్భుత సౌందర్యం బయటపడింది. కళ్ళు విప్పార్చి అలా చూస్తూ వుండిపోయాడు. చాలా గొప్ప అందగత్తె ఆమె. శ్రద్ధగా చెక్కిన శిల్పంలా వుంది. ముట్టుకుంటే కందిపోయేలా వున్న శరీరఛాయ. మిసమిసలాడే అందం. తన పంట పండిందనుకుని సంబరపడిపోయాడు సురేంద్ర. నెమ్మదిగా ఆమెను ఆక్రమించుకున్నాడు. ఆమెను అనుభవిస్తూ ఆనందలోకంలో విహరించసాగాడు. ఆ మైకంలో రమ్య కారుస్తున్న కన్నీళ్ళు అతనికి కనబడలేదు. అవి బెడ్ లో ఇంకిపోయాయి. ఆ విధంగా అతనికి లొంగిపోయింది రమ్య. తద్వారా అతని నుండి ఆర్ధిక సహాయం పొందసాగింది. తను నాశనం అయిపోయినా ఫర్వాలేదు. తన కుటుంబం మాత్రం బాగుపడాలని ఆశించింది అంతే. గేటెడ్ కమ్యూనిటీలో తన రూమ్ లో కూర్చుని మొబైల్ లో చాట్ చేస్తున్నాడు శరత్. గ్రౌండ్ ఫ్లోర్ లో వున్న తల్లిదండ్రులు కరుణ, అరుణ్ అతని గురించి నిరంతరం ఆలోచిస్తూ వుంటారని, తన నిర్లక్ష్యపు ప్రవర్తన వాళ్ళకి బాధ కలిగిస్తుంది అన్న స్పృహ కూడా లేదు అతనికి. తనకో ప్రపంచం కావాలి. అందులో తను, తను అనుమతించే వాళ్ళు మాత్రమే వుండాలని అనుకుంటూ వుంటాడు. ఈ వయసులోనే అతనికి ప్రైవసీ కావాలి. దానికి ఎవరూ భంగం కలిగించకూడదు. ఇంతలో చిన్న శబ్దం అయింది. ఉలిక్కిపడి చూశాడు శరత్. కిటికీ రెక్క మీద నాక్ చేస్తున్న చప్పుడు. బెడ్ దిగి వెళ్ళి చూశాడు. ఆశ్చర్యంగా అక్కడ బయట ఒక అమ్మాయి కిటికీకి వేలాడుతూ నేను లోపలికి రావాలి ఓపెన్ చెయ్ అని అడుగుతోంది. ఒక్క క్షణం ఆలోచించాడు. ఆ అమ్మాయి చాలా అందంగా వుంది. అందుకే ఛాన్స్ తీసుకుందామనుకున్నాడు. డోర్ ఓపెన్ చేసి ఆమెను లోనికి ఆహ్వానించాడు. లోనికొచ్చాక thanks అంటూ అక్కడే వున్న బాటిల్లో నీళ్ళు గుటగుట తాగి బెడ్ మీద పడిపోయింది. తర్వాత నిద్రలోకి జారుకుంది. ఆమెను డిస్టర్బ్ చేయదల్చుకోలేదు శరత్. నిదానంగా ఆలోచించసాగాడు. చూడటానికి అమ్మాయి చాలా బాగుంది. ఏదో రకంగా లైన్ లో పెట్టి అనుభవించాలి అని అనుకున్నాడు. పైగా తన రూమ్ లోకి ఎవ్వరూ రారు. సో ఏ ప్రాబ్లమ్ వుండదు అని హ్యాపీగా ఫీలయ్యాడు. కొంతకాలం క్రితం కనబడకుండా పోయిన అమ్మాయి తనే అని, ఆమెను కిడ్నాప్ చేసిన సురేష్ బందీలో నుండి తప్పించుకుని పారిపోయి వచ్చిందని అతనికి తెలిసే అవకాశం లేదు. ఆమెను అనుభవించాలని తప్పుగా ఆలోచిస్తున్నానని, అది మరింత ప్రమాదకరమని ఆ క్షణంలో తెలీదు శరత్ కి. ఆ రాత్రి బెడ్ రూమ్ లో మంచి మూడ్ మీద వున్నాడు సురేష్. పరిమళ చాలా సంతోషపడింది. కనీసం ఈ అవసరం కోసమైనా తన భర్త తనని ఆ కాసేపు ప్రేమగా చూసుకుంటాడన్న ఆశ. బాగా తాగి మత్తెక్కి వున్న సురేష్ పరిమళని దగ్గరకు తీసుకుని ప్రేమగా నిమిరాడు. పులకరించిపోయింది ఆమె. నెమ్మదిగా ఆమెను వివస్త్రను చేశాడు. వాతావరణం వేడెక్కసాగింది. రోజూ ఒకేలాగా చేసుకుంటే ఏం బావుంటుంది? కొంచెం వెరైటీ ట్రై చేద్దామా మత్తుగా అన్నాడు. వెరైటీ అంటే ఏమిటి? ఇప్పుడు మన సెక్స్ లైఫ్ బాగానే వుంది కదా అమాయకంగా అడిగింది. అతడు తనకు ఏం కావాలో చెప్పాడు. అవన్నీ నీలి చిత్రాల్లో చూపించే సెక్స్ పద్ధతులు. జుగుప్సగా అనిపించింది ఆమెకి. అటువంటివి నాకు ఇష్టం లేవు అని దృఢంగా చెప్పింది. ఆమె చెంప చెళ్ళుమనిపించాడు సురేష్. ఏడుస్తూ ఏడుస్తూ అలాగే నిద్రపోయింది పరిమళ. రాత్రి పన్నెండు దాటింది. అంతటా నిశ్శబ్దం. అసహనంగా అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు సురేష్. కోరిక తీరాక చిరాగ్గా వుందతనికి. మత్తు దిగిపోయింది. ఫ్రిజ్ లో నుండి విస్కీ బాటిల్ తీసి గ్లాసులో పోసుకున్నాడు. కొంచెం కొంచెం సిప్ చేస్తూ ఆలోచించసాగాడు. పరిమళ పెళ్ళి చేసుకుంటే డబ్బు, సుఖం రెండూ దొరుకుతాయనుకున్నాడు. కానీ తను అనుకున్నట్లు జరగడం లేదు. ఈ మధ్య మరీ తిరగబడుతోంది అనుకుంటూ మందు కొట్టసాగాడు. ఇంతలో ఏదో శబ్దం అయింది. ఎవరో మనిషి వస్తున్నట్లు అనిపించింది.
కళ్ళు నులుముకుని చూశాడు. ఏదో పలుచటి ఆకారం. చిత్రంగా అది ఒక మగాడిది. అదిరిపడ్డాడు. కొంపదీసి దొంగేమో అనుకున్నాడు. లేచి దాని దగ్గరకు వెళ్ళాడు. చిత్రంగా అది అదృశ్యమైపోయింది. ఒక్కసారి గుండె జల్లుమంది అతనికి. వెనక్కి తిరిగి చూస్తే ఎదురుగా ఆకారం నిలబడి వుంది. కాని మొహం స్పష్టంగా కనబడడం లేదు. అస్పష్టంగా ఏదో గొణుగుతూ ఆ ఆకారం సురేష్ ని బలంగా పైకి లేపి విసిరేసింది. గట్టిగా కేకపెట్టి ఎగిరి అవతల పడ్డాడు. అతడి అరుపులకి పరిమళ పరుగెత్తుకుంటూ వచ్చింది. ఏమైందండీ? ఏం జరిగింది? ఆదుర్దాగా అడిగింది. సురేష్ కి మత్తు నెమ్మదిగా వదలసాగింది. తల విదిల్చింది. ఏం లేదు. నువ్వెళ్ళి పడుకో అని చెప్పాడు. ఆమె వెళ్ళాక కూర్చుని ఆలోచించాడు. మీద కొండంత బరువు పడినట్లు ఒళ్ళంతా నొప్పులు. తను మత్తులో వున్నది వాస్తవమే అయినా జరిగింది గుర్తుంది. ఎవరిది ఆ ఆకారం? మనిషిదా లేక ఆత్మదా? ఎన్నో సందేహాలు ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు.
Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.